హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో బెల్లం సున్నుండలు చేసి చూపిస్తాను. చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా, నోట్లో పెట్టుకుంటే కరిగిపోతాయి. హెల్త్కి కూడా చాలా మంచిది, టేస్ట్లో అయితే సూపర్గా ఉంటాయి. చాలా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. వీక్గా ఉన్న పిల్లలకి రోజు ఒకటి ఇచ్చామంటే పుష్టిగా తయారవుతారు. టేస్ట్ చాలా బాగుంటాయి కాబట్టి పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. వీడియో చూసి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, మీకు చాలా బాగా నచ్చుతాయి. నేను చేసిన విధంగా చేస్తే ఎవరికైనా పర్ఫెక్ట్గా వస్తాయి. లేట్ చేయకుండా రెసిపీ విధానం చూసేయండి. ఈ రెసిపీ కోసం ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులోకి రెండు కప్పుల వరకు మినపగుండ్లు వేసుకోవాలి. మీరు పొట్టు మినపప్పు అయినా వేసుకోవచ్చు, లేదంటే ఇలా పొట్టు తీసి ఉంటాయి కదా బయట కొన్నటి అవైనా తీసుకోవచ్చు. పొట్టు మినపప్పు తీసుకుంటే ఇంకా మంచిది హెల్త్కి. ఇవి లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. మరీ కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకుంటే మనకి టేస్ట్ మారిపోతుంది. ఇలా వేయించేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని దింపేసి పక్కన పెట్టుకోండి. వీటిని పూర్తిగా చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలి. పూర్తిగా చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ బెల్లాన్ని కొలిచి తీసుకుందాము. రెండు కప్పుల తురిమిన బెల్లాన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ మినపగుండ్లు బాగా చల్లారిపోయాయి. వీటిని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. అన్నీ ఒకేసారి పట్టవు కాబట్టి హాఫ్ వరకు వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. వీలైనంత ఫైన్ పౌడర్గా గ్రైండ్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం కొలిచి పక్కన పెట్టాం కదా బెల్లాన్ని, ఇందులో నుంచి హాఫ్ వరకు వేసేసుకొని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా పౌడర్ చేసుకున్నాక బెల్లాన్ని వేసుకోవడం వల్ల మనకి ముద్దలాగా రాకుండా పొడి పొడిగా నీట్గా వస్తుంది. ఇలా గ్రైండ్ చేసేసుకొని పిండి అంతటిని ఒక ప్లేట్లే కానీ బౌల్లే కానీ తీసుకోవాలి. నెక్స్ట్ మిగిలిన మినపగుళ్ళు బెల్లాన్ని కూడా ఇదే విధంగా మెత్తటి పౌడర్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మినపగుళ్ళని బెల్లాన్ని గ్రైండ్ చేసుకొని ఇలా పౌడర్గా తయారు చేసుకోవాలి.
ఇలా ప్రిపేర్ చేసుకున్నాక ఇందులోకి నెయ్యిని కాచి పక్కన పెట్టుకోండి. పూర్తిగా చల్లారాకనే మనం కలుపుకుంటే నీట్గా కలుపుకోవచ్చు చేత్తో. మనం తీసుకున్న మినపగుళ్ళకి బెల్లానికి కరెక్ట్గా అదే కప్పుతో వన్ కప్పు వరకు నెయ్యి తీసుకొని ఇలాగా కాంచేసి చల్లార్చి పక్కన పెట్టుకోండి. కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా కలుపుకుంటూ ఉండాలి. కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవడం వల్ల మనకి పిండి అంతటికి నెయ్యి బాగా పడుతుంది. ఇందులోకి ఇంకా ఇలాచి పౌడర్ కానీ ఏం వేయాల్సిన అవసరం లేదండి. ఈ ఫ్లేవరే చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటాయి లడ్డూలు. ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనకి లడ్డు చుట్టుకోవడానికి వీలుగా ఉండేటట్టుగా పిండిని కలుపుకోవాలి. కొంచెం నెయ్యి అటు ఇటు అయినా చూసుకుంటూ వేసుకోవాలి. చూడండి, మనం ఇలా అన్నామనుకోండి లడ్డులాగా రావాలి. మనకు తెలిసిపోతుంది ఇలా మనం చేత్తో చేసేటప్పుడు. లడ్డూలా వచ్చిందనుకోండి, ఇంకా బాగా కలిపేసుకొని ఇలా లడ్డూలా చుట్టుకోవాలి. ఇలా రెండు చేతులతో నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మీరు లడ్డూలు చుట్టుకున్నారంటే గుండ్రంగా చాలా బాగా వస్తాయి. మనకి షాప్లో కొనుక్కున్నా కూడా ఇంత టేస్టీగా ఉండవండి. వాళ్ళు మొత్తం నెయ్యి వేయరు, డాల్డా వేస్తారు కాబట్టి కల్తీ అయిపోతాయి. మనం ఇంట్లో చేసుకుంటే నీట్గా మన చేతులతో ప్రిపేర్ చేసుకున్న అన్న ఫీలింగ్ మనకు ఉంటుంది కదా. కొంచెం ఓపిక చేసుకొని పిల్లలకి ఇలా హెల్తీగా చేసి పెట్టారనుకోండి, వాళ్ళు కూడా పుష్టిగా తయారవుతారు. నేను నెక్స్ట్ వన్ కూడా చేసి చూపిస్తాను. ఇంకా పాకం అవసరం లేదు, పాకం చెడిపోతుందని భయం కూడా అవసరం లేదు. నెయ్యి కరెక్ట్గా వేసుకున్నామంటే సూపర్గా వస్తాయి sunnundalu. ఇదే విధంగా అన్నింటినీ ప్రిపేర్ చేసుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్ sunnundalu recipe మీకు నచ్చిందా? మీకు నచ్చితే ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫర్దర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.